గత ఆర్థిక సంవత్సరం చివరి త్రైమాసికంలో దేశ వృద్ధిరేటు నెమ్మదించింది. 2023-24 ఆర్థిక సంవత్సరం మూడో త్రైమాసికంలో 8.4% వృద్ధిరేటు నమోదు కాగా, 2024-25 ఏడాది మూడో త్రైమాసికంలో 7.4 శాతమే ఉన్నట్లు కేంద్ర గణాంక శాఖ తెలిపింది. ఫలితంగా 2024-25 వార్షిక వృద్ధిరేటు నాలుగేళ్ల కనిష్ట స్థాయి అయిన 6.5 శాతానికి పరిమితమవుతుందని అంచనా వేసింది. 2023-24 ఏడాదిలో జీడీపీలో వృద్ధిరేటు 9.2 శాతంగా నమోదైంది. 2024-25 ఏడాదిలో తయారీ రంగంలో వృద్ధి మందగించడమే జీడీపీ తగ్గుదలకు కారణమని కేంద్రం తెలిపింది. 2023-24 ఏడాదిలో ఈ రంగం 12.3% వృద్ధి నమోదు చేయగా, 2024-25లో 4.5 శాతమే ఉన్నట్లు పేర్కొంది. వ్యవసాయ రంగం మాత్రం 2023-24తో పోలిస్తే 2024-25లో మంచి పురోగతి సాధించినట్లు వివరించింది. 2023-24లో 2.7% ఉంటే 2024-25లో 4.6% వృద్ధి సాధించినట్లు కేంద్రం వెల్లడించింది. మరోవైపు భారత ఆర్థిక వ్యవస్థ 330.68 లక్షల కోట్లకు పెరిగిందని కేంద్రం తెలిపింది. ఇది 3.9 ట్రిలియన్ డాలర్లతో సమానమని పేర్కొంది. మరికొద్ది సంవత్సరాల్లోనే 5 ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా అవతరిస్తుందని.